హాయ్ అండి, welcome back to Veronica Christiana ఛానల్కి స్వాగతం అండి. మీరు చూస్తున్న ఈ గోడు చిక్కుడు చెట్లు అండి ఎంత గుబురుగా ఉన్నాయో చూస్తుండ్రా. అయితే ఈ చెట్లు ఏ విత్ విత్తనాలు మనం ఎక్కడ పెట్టినా కూడా పెరిగి గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటాయండి. మరి ఈ చెట్లను ఎవరు పెట్టరాని వాళ్ళు, నాకు చెట్లు పెరగాయి అన్న వాళ్ళు కూడా పెట్టి పెంచుకోవచ్చండి. కొంచెం స్థలం ఉన్నా కూడా లైన్గా విత్తనాలు వేసి మనము పెడితే ఇవి ఈ చెట్లు గుబురుగా వస్తాయండి, మొలకెత్తుతాయి. వర్షాకాలంలో అయితే ఇంకా చాలా బాగా పెరుగుతాయి. నేను లోపలికి వెళ్ళి తోట లోపలికి వెళ్ళి చూపిస్తున్నా చూడండి. అయితే ఆ ప్లేస్ ఉన్న మిగిలిన ఆ ప్లేసు స్థలంలో లాస్ట్కు మరి బీర చెట్లు పెట్టిండ్రండి. దానికి ముళ్ళ పొద లాంటి పొద పెట్టి ఒక కంపలాగా పొదలాగా చేసి పెడితే ఆ చెట్లు ఆ విధంగా పారుతుంటాయండి. అవి బీరకాయలు కాస్తాయి. ఇక్కడున్న ఈ చెట్లు బెండకాయ చెట్లు అండి. బెండకాయ చెట్లలో కూడా రకాలు ఉంటాయి. అందులో హైబ్రిడ్ బెండకాయలు ఉంటాయండి, తర్వాత లోకల్ బెండకాయలు ఉంటాయి. ఆ ఆకులు ఏ విధంగా ఉన్నాయో చూడండి, మీకు కనిపిస్తున్నాయి కదా, పెద్ద పెద్దగా ఉన్నాయి. ఈ బెండకాయ చెట్లు కొన్ని చాలా హైట్ పెరుగుతాయండి. నేను అంతకుముందు తోటలో కూడా చూపించిన కదా, ఇవి ఎక్కువగా హైట్ పెరగలేదు. మరి ఇదొక రకమైన బెండకాయ చెట్లు చూడండి. అయితే నేను ఇంకా మీకు బయటకు వెళ్ళి కూడా ఇంకా వేరే చెట్లను కూడా చూపిస్తా. అయితే ఇక్కడున్న ఈ తోటను మనము ఎవరమైనా కూడా పెట్టుకోవచ్చండి. కొంచెం స్థలము మన ఇంటి ముందే కానీ ఇంటి వెనుక కానీ ఉంటే నేను పెడితే పెరగయ్యు అనుకునే అవసరం లేదండి, పెట్టుకొని పెంచుకోవచ్చు. మనకు పెరిగినప్పుడు కాయలు కాసినప్పుడు సంతోషం అనిపిస్తుంది. అక్కడ పైకున్న చెట్లను చూడండి, అవి మునక్కాయ చెట్లు. అవి చాలా పెద్ద విరిగి మరి నీడ ఇచ్చే చెట్లుగా తయారైపోయినాయి. వాటి కింద అక్కడ ఉన్న బర్రెలు అవి కట్టేసుకోవడం జరిగింది. గ్రామాలలో ఎంతో చక్కగా మరి ఆ స్థలాన్ని వ్యర్థం కాకుండా ఉపయోగించుకుంటారండి, కాపాడుకుంటారు. ఇక్కడ కూడా చూడండి. అయితే ఈ పువ్వు పింకు వాయిలెట్ కలర్లో ఉన్నది కదండి పువ్వు. ఇవి చిక్కుడు చెట్లేనట అండి. చిక్కుడు గుత్తులు గుత్తులుగా కాస్తాయటండి. గెన్నె చిక్కిళ్ళు అని అంటారంట. అయితే మరి ఈ విధమైన రకం ఈ యొక్క రకమైన ఈ చిక్కుడు చెట్లు కూడా వీళ్ళు పెంచుకున్నారండి ఆ స్థలంలో. తర్వాత ఇంకా కొన్ని చెట్లను కూడా మీకు అటు లోపలికి చూపిస్తా. అక్కడ బెండకాయ చెట్లు కూడా ఆకులు అనేటివి ఏ విధంగా ఉన్నాయో చూడండి. అక్కడ చూడండి, ఇది వేరే చెట్లు, అందులోనే చిక్కుడు చెట్లలోనే ఇంకొక రకమైన చెట్లను కూడా పెట్టిండ్రు. పైకి చూపి నేను కొంచెం పెరిగినాయండి చూడండి. తర్వాత అక్కడ బెండకాయ చెట్లు ఆకులు ఏ విధంగా పొడవుగా ఉన్నాయో చూడండి. కొన్ని ఆకులు పొడవుగా ఉన్నాయి, నా వెనుకున్నవి కూడా బెండకాయ చెట్లు అండి. అవి ఆకులు గుండ్రగా ఉన్నాయండి చూడండి, గుండ్రగా ఉన్నాయి. అట్లా ఆ విధమైన రకరకాల రకాలుగా ఉండే బెండకాయలలో రకాలుగా ఉండే చెట్లు ఉంటాయి, కాయలు ఉంటాయండి. అయితే మనము మనకు స్థలం ఉన్న ఉన్నట్టయితే ఇట్లాంటి చెట్లను పెట్టుకొని మనము పెంచుకోవచ్చు. మన కూరగాయల ఆహారం కొరకు సిద్ధపరచుకోవచ్చు. ఇంకా నేను చూపిస్తాను అండి, ఇంటి చుట్టూ పెద్ద ప్లేస్ ఉన్నది, ఆ ప్లేస్లో ఇంకా ఏం చెట్లు పెట్టిందో ఈ అక్కయ్య నేను చూపిస్తా. అవి బెబ్బరకాయ చెట్లు అండి.
బెబ్బరకాయ చెట్ల లోపల కూడా మరి తీగలు పారి కాసే బెబ్బరకాయ చెట్లు ఉంటాయండి. కానీ ఇవి చిన్న చెట్లే, కొంచెం పెరగగానే కాయలు కాస్తాయండి. ఆ కాయలను కూడా మీకు చూపిస్తా, బెబ్బరకాయలను. అవి చూడండి, ఆ విధంగా ఉండే బెబ్బరకాయలు. ఆకులు చిన్ననే ఉన్నాయి చెట్లు, తీగ ఏం బారలేదండి. నేను పెట్టిన చెట్లు తీగ వారిన చెట్లు అండి. ఇంకటంతా చూడండి, ఆ విధంగా అంత దూరం నుండి అంత వెడల్పు ప్లేస్లో, అంత పెద్ద ప్లేస్లో చక్కగా మరి బెబ్బరకాయ తోటను పెట్టేసిందండి ఈ అక్కయ్య. చాలా బాగా పెట్టింది. మీరు నా వీడియో చూస్తున్నందుకు thank you అండి. నా వీడియో అయిపోయిందని మీరు అనుకోవద్దండి, ఇంకా ఉన్నది నేను చూపిస్తాను. మనం ఏ విధంగా చేసుకోవాలో కూడా ఇవి తోట ద్వారా తెలుసుకోవచ్చండి. మరి ఇంటి చుట్టూ చెట్లు ఉన్నాయి కదండి, ఇంటి ప్రక్కకు ఇట్లా సాపత్ బండలేసి ఇంటి చుట్టూ నడిచే విధంగా తయారు చేసుకుంది. మరి అక్కడ పూల చెట్లు, చిన్న చిన్న పూలు, ఎర్ర పూల చెట్లు కూడా చక్కగా అలంకరించుకొని పెట్టుకొని ఉంది అక్క. తర్వాత అటు సైడ్ కూడా మరి ఇంకా తోట ఉన్నది చూడండి. అదంతా ఆ విధంగా అక్క మరి ఇంటి చుట్టూ ఈ విధంగా పెంచుకుందండి. ఇప్పుడు ఇంటి ప్రక్కకండి, ఇంటి ముందుకు వచ్చినాం మనము. ఇంటి ప్రక్కకు మందార చెట్లు, తర్వాత తెల్ల పూల చెట్లు కూడా పెట్టింది. ఎంత బాగా పూసినాయో చూడండి ఆ మందార పువ్వు ఎర్రగా ఎర్రని కలర్లో. తర్వాత ఈ తెల్ల పూల చెట్లు చూడండి ఎంత గుబురుగా ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద పెరిగినాయి హైటు చెట్లు. ఆ విధంగా మరి అక్కయ్య చక్కగా నీట్గా ఇల్లును పూల చెట్లతోటి, కూరగాయల చెట్లతోటి, తోటతోటి అలంకరించుకుంది. ఈ పువ్వులు ఎంత గుత్తులు గుత్తులుగా పూసినాయో చూడండి. అయితే ఈ యొక్క పువ్వులను మరి ఇంటి ముందు అందంగా ఉండి మన ఇంటిని అందంగా చూపించే పువ్వులండి. ఈ విధంగా మన చెట్లను పెట్టుకుంది మరి అక్కయ్య. ఇక్కడ చూడండి తమలపాకు చెట్టు అండి, ఇంటి ప్రక్కకు ఇటు సైడు ఆ తమలపాకు చెట్టు పెద్ద ఆకులతోటి ఉన్నది. ఈ ఆకులు మరి కలకత్తా తమలపాకు చెట్టు అండి అది. తర్వాత అక్కడ చూడండి కంది చెట్టు. ఈ కంది చెట్టు బలిష్టంగా ఉంటుందండి, దాని బరిగే దొడ్డుగా ఉంటుంది. మనం ఆ చెట్టు పెంచుకున్నప్పుడు ఆ చెట్టు కింద కూర్చునే అంతగా చల్లగా గాలి వచ్చే విధంగా కంది చెట్లు ఉంటాయండి. ఆ కాయలు అనేటివి కూడా ఎంత ఇట్లా పొడవుగా ఉండి విత్తనాలు గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తాయి అంటే అంత గుత్తులుగా కాస్తాయండి. ఆ విధమైన ఇక్కడ ఉన్నది ఈ కంది చెట్టు. ఆ కంది చెట్లు పొయ్యిలకు కూడా పనికొస్తాయండి. ఇక్కడ ఈ చెట్లు చూడండి, బెండకాయ చెట్లు, అవి కూడా ఆకులు అనేటివి పొడవుగా ఉన్నాయి కదా. ఇవి ఒక రకమైన బెండకాయ చెట్లు. అక్కడ ఒక చిక్కుడు చెట్టు అండి, గేట్కే పారించి పెట్టింది అక్కయ్య. ఎంత బాగా ఇంటి చుట్టూ ఏ విధంగా అందంగా తయారు చేసుకుందో చూడండి తోటతోటి. ఈ బెండకాయ పువ్వులు కూడా ఎల్లో కలర్లో పూసినాయి కదా ఆ పువ్వులు, బెండ పువ్వులు. మరి కంది పువ్వులు కూడా ఎల్లోగా ఉంటాయండి.